దళారీ వ్యవస్థను ప్రోత్సహించి రైతాంగాన్ని మోసం చేసిన వైకాపా ప్రభుత్వం నేడు రైతులపై ముసలి కన్నీరు కార్చడం సిగ్గుచేటని రాష్ట్ర పౌర సరఫరాలు వినియోగదారుల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ విమర్శించారు. tenali జనసేన పార్టీ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రైతులకు గిట్టుబాటు ధర లేకుండా రైతుల వద్ద ధాన్యం కొనుగోలు చేసి డబ్బు చెల్లించకుండా మోసం చేసిన వైకాపా నాయకుడు జగన్ రైతుల కోసం పర్యటనలు చేస్తానని మరోసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. విలేకరుల సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతాంగానికి గతంలో ఎన్నడూ లేని విధంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సూచనలతోటి పౌర సరఫరాల శాఖ ద్వారా రైతులకు భరోసా కల్పించడం జరిగిందన్నారు. వ్యవసాయ రంగం కోసం అనేక సంస్కరణలు తెచ్చి రైతులను ఆదుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమేనని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతులు ధాన్యం అమ్మడం కోసం రైస్ మిల్లుల వద్ద పడిగాపులు కాసేవారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా రైతు సూచించిన విధంగా ధాన్యం కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే నగదు వారి ఖాతాల్లో జమ చేసి చరిత్ర సృష్టించటం జరిగిందన్నారు. గత ప్రభుత్వం రైతులకు పదహారు వేల డెబ్బై నాలుగు కోట్ల బకాయిలు పెట్టి చేతులు దులుపుకుంటే కూటమి ప్రభుత్వం బకాయిలు మొత్తం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే చెల్లించటం జరిగిందని తెలిపారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా రైతాంగం నుంచి ధాన్యం కొనుగోలు చేసి వెంటనే డబ్బు చెల్లించడం జరిగిందని తెలిపారు. గతంలో వైసీపీ ప్రభుత్వం దళారులు, పెద్దలు కలిసి సన్నకారు రైతాంగాన్ని నష్టం కలిగించి ఇబ్బందులు పెట్టారని, రబీ మాసంలో ఎన్ని సమస్యలు వచ్చినా కేంద్ర ప్రభుత్వ సహకారంతో రైతులకు భరోసా కల్పించే విధంగా ముందుకెళ్లటం జరిగిందని గుర్తు చేశారు. గత వైసీపీ ప్రభుత్వం రైతులను ఏ విధంగా నష్టం చేశారో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. జగన్ సమాజంలో అలజడి సృష్టించి లా అండ్ ఆర్డర్ సమస్యలు తెచ్చే విధంగా ప్రవర్తించడం ఒక మాజీ ముఖ్యమంత్రికి తగదని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంపై వైసీపీ పార్టీ దుష్ప్రచారం మానుకోవాలని హితవు పలికారు. ఈ రోజు ధాన్యం కొనుగోలు చేసిన ముప్పై వేల మంది రైతులకు ఆరు వందల యాభై కోట్లు విడుదల చేశామని, నలభై రోజులు ఆలస్యమైనందుకు క్షమించాలని, మరొకసారి ఆలస్యం అవ్వకుండా చూస్తామని అన్నారు. మేమెప్పుడూ రైతుల దగ్గర చిల్లర రాజకీయాలు చేయలేదని, ఐదు ట్రాక్టర్లు దొంగచాటుగా తీసుకొచ్చి రైతు పండించిన పంటను దుర్మార్గంగా ఫోటోలు, వీడియో కోసం తొక్కించారని ప్రశ్నించారు. జగన్ పైశాచిక ఆనందం కోసం పంటను తొక్కించారని, మనుషులను తొక్కించే వారికి పంటను తొక్కించడం పెద్ద లెక్కేమీ కాదని అన్నారు. వ్యక్తిగత విమర్శలు, పోలీసులపై దాడులు మానుకోవాలని ఎస్పీ స్థాయి అధికారులను, డీఎస్పీ అధికారులను బెదిరించి కాళ్ళు చేతులు తీస్తామని అనటం హేయమైన చర్య అని విమర్శించారు. రైతులతో మాట్లాడి వారి సమస్యలు ఉంటే అసెంబ్లీలో ప్రస్తావించాలి గాని ఇదేమి పరామర్శలని అన్నారు. ఇప్పటికైనా దుర్మార్గపు ఆలోచనలతో చేసే పరామర్శలు మానుకోవాలని హెచ్చరించారు. కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకంగా రైతాంగానికి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సర కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సూచనలతోటి ఒక అద్భుతమైన రైతాంగానికి ఉపయోగపడే కార్యక్రమం పౌర సరఫరాల శాఖ ద్వారా ధాన్యం కొనుగోలు విషయంలో ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఎంతో పారదర్శకంగా ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సర కాలం మన రైతాంగానికి ఒక భరోసా ఇచ్చాం. మేము పారదర్శకంగా రైతుకి వెసులుబాటు కల్పించి ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం చేశాం కాబట్టి ఐదు లక్షల అరవై ఐదు వేల ఆరు వందల అరవై రెండు మంది రైతుల దగ్గర ఈ ఖరీఫ్ మాసంలో ధాన్యం కొనుగోలు చేశాం. ఎనిమిది వేల రెండు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు ఇరవై నాలుగు గంటల లోపే రైతు ఖాతాలోకి జమ చేశాం. ఒక చరిత్ర సృష్టించాం మొట్టమొదటిసారి. రైతు ప్రభుత్వం రైతు కోసమే ఉన్నామని చెప్పి రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుని వీళ్ళు బతికిన పార్టీ ఏ విధంగా ధాన్యం కొనుగోలు విషయంలో గతంలో వాళ్ళు ఏం చేశారో లెక్కలతో సహా ఈరోజు మనం తేల్చగలిగాం. ఈ నలభై రోజుల జాప్యం కూడా ఖరీఫ్లో ఎక్కడ ఇబ్బంది కాలేదు. రబీలో కూడా దాదాపు మూడు వేల తొమ్మిది వందల పదహారు కోట్ల రూపాయలు నలభై ఎనిమిది గంటల్లోనే మేము ఇచ్చాం. అయితే అకాల వర్షాల వలన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి గింజ రైతు దగ్గర మనం కొనుగోలు చేద్దాం, రోడ్ల పైన రాసులు పోసేసి ఇబ్బంది పడుతున్నారు కల్లాల దగ్గర అనే సమాచారం మాకు వచ్చినప్పుడు తడిచిన ధాన్యమైనా సరే మేము ఎట్టి పరిస్థితుల్లో కొంటామని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ విధంగా సహాయం లేకపోయినా నిజాయితీగా కొంచెం జాప్యం జరిగినా కూడా ప్రతి రూపాయి మీకు చెల్లిస్తామని ఒక నమ్మకంతో మేము చేసిన ప్రక్రియలో రైతాంగం కూడా అదే విధంగా సహకరించింది. నిజంగా మనం గర్వపడాలి. కొన్ని ప్రాంతాల్లో నలభై యాభై సంవత్సరాల నుంచి లేని దిగుబడి ఈ సంవత్సరం వచ్చిందని రైతులందరూ కూడా ఆశీర్వదించారు. నిన్న చిత్తూరు జిల్లాలో ఐదు ట్రాక్టర్లు ముందుగానే రెడీ చేసి పెట్టుకొని చాటున దొంగ చాటున తీసుకొచ్చి ఆయన వచ్చే మార్గంలో మరి ఎవరి పైశాచిక ఆనందమో దీంట్లో నాకు అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి పైశాచిక ఆనందమా లేక స్థానికంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులకి స్వాగతం పలికే ఆనందమా? రోడ్డు పైన వాటిని ఆ మామిడికాయల్ని వేసేసి మరొక్కసారి ఆయన రథంలో వస్తున్నప్పుడు తొక్కే విధంగా గతంలో చూసాం మనం, మనుషులపైనే తొక్కారు వీళ్ళు, నిన్న మామిడికాయలపైన ఆ విధంగానే ప్రవర్తించారు. దయచేసి ఈ దుర్మార్గమైన ఆలోచనలు రాజకీయాల్లో ఖచ్చితంగా ప్రశ్నించే మనస్తత్వం మీకుంటే రైతు పక్షాన మీరు నిలబడుతున్నాం, మేము రైతు కోసం నిలబడిన ప్రభుత్వం అని మీరు నిజాయితీగా మాట్లాడితే మీరు చర్చకు రండి.
ఎందుకు ధాన్యం కొనుగోలు విషయంలో ఈరోజు ఇంత పారదర్శకంగా, ఇంత అద్భుతంగా నేను చేసిన కార్యక్రమం ఏంటి, గతంలో మీరు రైతులను ఏ విధంగా ఆదుకున్నారో నిరూపించండి, చెప్పండి మీరు రాష్ట్ర ప్రజలకి. ఏమాత్రం అంకిత భావం లేకుండా వ్యక్తిగత విమర్శలు, పోలీసులపైన దాడులు, వ్యవస్థలో ఉన్న వ్యక్తులు పార్టీలు మారిపోయినంత మాత్రాన ప్రభుత్వంలో వాళ్ళు మారిపోరు కదా. అదే అధికారి ఉంటాడు రేపటి రోజున కూడా. ఒక ఎస్పీ స్థాయి అధికారిని, డిఎస్పీ స్థాయి అధికారిని బెదిరించడం, అది భయపడించినంత మాత్రాన వాళ్ళ క్యాడర్లో అసభ్యంగా చేతులు నరికేస్తాం, కాళ్ళు తీసేస్తాం, ఇదే మీరు సమాజంలో తీసుకెళ్లాల్సిన మెసేజ్ చెప్పండి. మీలో ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా రైతాంగాన్ని గురించి రైతు నాలుగు రూపాయలు అదనంగా సంపాదించుకునే విధంగా ఒక ప్రణాళికబద్ధంగా ఒక రాజకీయ పార్టీగా మీరు తీసుకోవాల్సిన బాధ్యత ఏంటంటే రైతును కలవాలి, సమస్య గురించి తెలుసుకోవాలి, మాట్లాడాలి. ఆ సమస్య ప్రభుత్వం దృష్టికి శాసనసభలో వచ్చి మీరు మాట్లాడాలి. మీరు ఆ ధైర్యం చాలదు. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఒక శాసనసభ్యుడిగా మీరు ఇక్కడ లేకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ కాస్త వర్క్ ఫ్రమ్ బెంగళూరు అయిపోయింది పరిస్థితి.